Raagi jaava లేదా raagi sankati లిమిట్గా తినాల్సిన పని లేదు. కడుపు నిండే వరకు తినొచ్చు. కావాలంటే మనం అన్నంలో కూర ఎలా కలుపుకొని తింటామో అలాగే కలుపుకొని తినవచ్చు. తెల్లగా పాలిష్ పెట్టిన బియ్యం వండుకొని తినడం వలన అనారోగ్యం కలుగుతుంది. కనీసం ఒక పూట, అది మీ ఇష్టం, ఏ పూట వీలైతే ఆ పూట అన్నం మానేసి రాగులతో చేసిన జావా లేదా raagi sankati తింటే ఎప్పటికీ ఆరోగ్యంగా ఉంటారు. డయాబెటీస్ కంట్రోల్ చేస్తుంది. రెగ్యులర్ డైట్లో రాగులను చేర్చడం వల్ల డయాబెటీస్ను కంట్రోల్ చేస్తుంది. రాగిలో పాలీఫినాల్స్ మరియు డైటరీ ఫైబర్ అధికంగా ఉంది. బియ్యం బ్రౌన్ రైస్లో ఉండే ఫైబర్ కంటే రాగుల్లో ఫైబర్ ఎక్కువ. రాగుల్లో ఉండే హై ఫైబర్ కంటెంట్ జీర్ణశక్తిని పెంచుతుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. గ్లిజమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. ఇది మధ్యాహ్నం మరియు ఈవినింగ్ స్నాక్గా గ్రేట్ ఫుడ్ అని చెప్పవచ్చు. ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచుతుంది. రక్తహీనతకు రాగుల్లో ఐరన్ అత్యధికంగా ఉంటుంది. ఇది రక్తంలో హిమోగ్లోబిన్కు అవసరమయ్యే ఐరన్ను అందిస్తుంది. దాంతో ఎనీమియా సమస్యను తగ్గించుకోవచ్చు. రాగులను రెగ్యులర్ డైట్లో చేర్చుకోవడం వల్ల ఇది ఒక గ్రేట్ హెల్త్ బెనిఫిట్. రాగులను మొలక కట్టి తినడం వల్ల విటమిన్ సి మరియు ఐరన్ పుష్కలంగా అందుతుంది. ఐరన్ పిల్స్ను తినడం కంటే డైలీ డైట్లో రాగి పిండిని చేర్చుకోవడం మంచిది. ఏదో ఒక రకంగా రాగులను చేర్చుకోవడం వల్ల రక్తహీనతకు చెక్ పెట్టవచ్చు. యాంటీ ఏజింగ్ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. రాగుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. అందువల్ల వయస్సును తక్కువగా కనపడేలా చేస్తుంది. చర్మం యంగుగా మార్చుతుంది. ప్రీ మెచ్యూర్ ఏజింగ్ సమస్య ఉండదు. రాగుల్లో ఉండే అమినో యాసిడ్స్ మరియు మెథియోనిన్ స్కిన్ కొల్లాజెన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. ఇది చర్మం యొక్క ఫ్లెక్సిబిలిటీని పెంచుతుంది. చర్మాన్ని మృదువుగా మార్చుతుంది. రాగుల్లో అమైనో యాసిడ్స్ పుష్కలంగా ఉన్నాయి. ఇవి శరీరంలో సాధారణ కార్యాచరణకు కీలకం మరియు శరీర కణజాలముల బాగు కోసం ఇవి చాలా అవసరం. ఇది శరీరంలో నైట్రోజన్ను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. ప్రోటీన్స్ ఎక్కువ. రాగుల్లో ప్రోటీన్స్ అధికంగా ఉండడం వల్ల మాల్ న్యూట్రిషన్ లోపంను నివారిస్తుంది. ప్రోటీన్ అధికంగా ఉండడం వల్ల వివిధ రకాల ఆరోగ్య సమస్యలను నివారిస్తుంది. రాగులను క్రమం తప్పకుండా వినియోగిస్తూ ఉంటే పోషకాహార లోపం, ప్రమాదకరమైన వ్యాధులు మరియు పరిణిత వృద్ధాప్యంను దూరంగా ఉంచడానికి సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి కాలేయ వ్యాధులు, గుండె బలహీనత, ఉబ్బసం తగ్గిస్తుంది. వృద్ధాప్యంలో ఉన్నవారు రాగులతో తయారు చేసిన ఆహార పదార్థాలను భుజించడం వల్ల శరీరానికి బలము, శక్తి చేకూరుతుంది. బాలింతల్లో పాల ఉత్పత్తి. బాలింతల్లో పాల ఉత్పత్తి లేకపోవడం, ఈ సమస్యలతో బాధపడుతున్న వ్యక్తుల కోసం శరీరానికి తగినంత బలాన్ని మరియు ఆరోగ్యాన్ని అందించే టానిక్ వంటిది రాగులు. కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. రాగుల్లో అమైనో లెసిథిన్ మరియు మెథినోన్ కలిగి ఉండి కాలేయంలోని అదనపు కొవ్వు తొలగించడం ద్వారా కొలెస్ట్రాల్ స్థాయి తక్కువ చేయడానికి బాగా సహాయపడుతుంది. థ్రియోనిన్ అమినో యాసిడ్స్ కాలేయంలో కొవ్వు చేరకుండా నివారిస్తుంది. బరువు తగ్గిస్తుంది. రాగుల్లో అమినో యాసిడ్స్, వీటిలో ట్రిప్టోఫాన్ అనే అమినో ఆమ్లం కలిగి ఉండడం వల్ల రాగులు ఆకలిని తగ్గిస్తాయి మరియు బరువును నియంత్రణలో ఉంచుతుంది. రాగిపిండితో తయారు చేసిన ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల జీర్ణక్రియను నిదానం చేస్తుంది. అందుకే అదనపు క్యాలరీలు గ్రహించకుండా దూరంగా ఉంచుతుంది. రాగుల్లో ఉన్న ఫైబర్ వల్ల కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది. దాంతో అధికంగా ఆహారం తీసుకోవడాన్ని నియంత్రిస్తుంది.